సో ఇప్పుడు ఈ చిన్న పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప చేతు ఎడం చెయ్యి కాలు వీక్నెస్ తోటి మా దగ్గరికి రావడం జరిగింది. ఆ వీక్నెస్ ఎందుకు వచ్చింది అని మనము ఇవాల్యుయేషన్ చేసి ఆ స్కాన్స్ అన్ని చూడగా సర్వైకో మెడులరీ జంక్షన్ అంటే సివి జంక్షన్ అని అంటాం. చిన్న మెదడు దగ్గర నుంచి సి సిక్స్ లెవెల్ దాకా స్పైనల్ కార్డ్లో ఒక గడ్డను అనేది మనం ఐడెంటిఫై చేసాము. దాన్ని మన దగ్గర ఇక్కడ మెడికవర్ hospital దగ్గర ఉన్న పరికరాలు, అడ్వాన్స్ పరికరాల వల్ల సక్సెస్ఫుల్గా చేయగలిగాం. అది operation around one and half to two hours జరిగింది. అందుట్లో మేము neuro monitoring, CUSA machine, microscope అనేది కొంచెం అడ్వాన్స్ టెక్నిక్ వాడుతూ నరాలు ఫర్దర్ డ్యామేజ్ రాకుండా సక్సెస్ఫుల్గా గడ్డను తీయటం జరిగింది. ఇప్పుడు పోస్ట్ ఆపరేటివ్లీ సక్సెస్ఫుల్గా హ్యాండ్ లెగ్ వీక్నెస్ ఏదైతే ఉందో నార్మల్ పవర్ వచ్చి బేబీ ఆరోగ్యవంతంగా ఆడుకుంటూ ఉంది. మెయిన్ మేము తెలియజేసేది ఏంటంటే యాజ్ ఎ పేరెంట్స్ అందరికీ చిన్నపిల్లలు ఆడిస్తూ చూసుకునే వాళ్ళము. చిన్నపిల్లల్లో పెద్దగా ఇబ్బంది వచ్చినా చెప్పలేరు, మనమే గమనిస్తూ ఈ చెయ్యి కాలు వీక్నెస్ ఉన్నా, ఏదైనా నడవటానికి ఇబ్బంది పడుతున్నా, పట్టుకోవటానికి ఇబ్బంది పడుతున్నా మనం దాన్ని అబ్జర్వ్ చేసి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కన్సల్టెంట్ చేసి ఏమైనా అండర్లయింగ్ ప్రాబ్లం ఉందా ఏదని చూసుకొని ఏమైనా అర్లీ డిటెక్ట్గా చేసి ట్రీట్మెంట్ చేస్తే కంప్లీట్ క్యూర్ రావటం అనేది జరుగుద్ది. సో అవేర్నెస్ కోసం అందరూ వాళ్ళ పిల్లల్ని గమనిస్తూ ఏమో చిన్న ప్రాబ్లం అనిపించినా పిడియాట్రిషియన్ మీ పిడియాట్రిషియన్ కన్సల్ట్ చేసి క్లారిఫై చేసుకోవటం బెటర్ ఉంటుంది. Thank
సరే, ఫ్యూచర్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
you. ఇది మామూలుగా మనం ఫుడ్ వల్ల దెబ్బ వల్ల వచ్చే గడ్డలు కాదు ఇవి. ప్రకృతి నియమంగానే కొన్ని డిఫెక్టివ్ సెల్స్ వల్ల వచ్చేది. అర్లీ డిటెక్షన్ అంటే త్వరగా మనం గ్రహించి డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవటమే దీని క్యూర్. మనంగా చేసేదంటూ ఏమీ ఉండదు. ఒకసారి వచ్చిన తర్వాత క్యూర్ చేసిన తర్వాత ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ అనేది చేసుకుంటూ మనం వెయిట్ చేయాల్సిందే.
మళ్ళీ రాకుండా ఉంటుందా ఎట్లా సార్? పర్మనెంట్ సొల్యూషన్?
అది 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 మన హ్యాండ్స్లో లేదు. Yeah, surgery most of the grade బట్టి ఉంటుంది. టూ త్రీ గ్రేడ్లో పర్మనెంట్ క్యూర్ ఇచ్చుద్ది. గ్రేడ్ ఫోర్ అంటే క్యాన్సర్ టైప్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అట్లాంటి వాటిల్లో రేడియేషన్ ఇది అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
సో ఎంత ఖర్చు అవుతుంది సార్ సుమారు?
జనరల్గా ఇది hospital hospital dependent, case depend ఉంటుంది. రఫ్లీ around one and half to two and half ల్యాక్స్లో అయిపోతూ ఉంటుంది క్యాన్సర్.